పరలోక సంబంధమైన రాయబారివి. నీ దేవుడిది ఈ భూమి ఆకాశం, వడ్డిచ్చేవాడు ఆయనే. అది మంత్రి పదవైనా, ఉద్యోగమైనా, డిగ్రీ అయినా, ఏదైనా జ్ఞానమైనా, ఏదైనా సరే విశ్వాసంగా ఉండి దీవించబడాలని కోరుకుంటున్నావా? పరిచర్య చేసి దీవించబడాలని కోరుకుంటున్నావా? కహానీలు మానే. పక్కనవాడు ఎవడో అదన్నా బలహీనుడయ్యాడు, ఆడి గురించి ఎవడో తప్పు చేశాడు, ఆడెవడో అన్నాడు, నిన్ను చులకన చేసి మాట నీ మీద నిందేశాడు, అది నీకు శ్రమ, బాధ, ఇరుకు ఇబ్బంది వచ్చింది. ఒక రాజుకి ఒక శ్రమ వస్తే కృంగిపోతాడా? విజయమా వీర మరణమా అన్నట్టు ఉంటాడు. ప్రతి చిన్నదాన్ని కృంగిపోడు. ఇవన్నీ పక్కన పెట్టి ఆయన తగినట్టు నువ్వు జీవించడానికి అడుగులేసావా? యెహోషువ కాలేబులాగా నిన్ను దీవించుకోకుండా, నిన్ను పైనట్టుకోకుండా, నీకు జాబ్ ఇవ్వకోకుండా, నిన్ను ఉన్నతస్తులు చేయకోకుండా వదలడు. ఎప్పుడైతే యేసు రక్తంలో కడగబడతావో నీ దిగువ స్థాయి ఆలోచనలకి, నీ గతానికి, నీ కులము నుంచి, నీ తోటి నైబర్స్ నుంచి వచ్చినటువంటి ఆ జీన్స్ అన్నీ కూడా సమాధి చేసి ఆయన జీన్స్.